చిన్న సినిమాలకి చాలా ఇబ్బందులు ఉంటాయి అనేది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నంబర్ ఆఫ్ సినిమాలు, చిన్న సినిమాలు తీసిన వ్యక్తిని. ఈ సినిమాకి ఇదే మొట్టమొదటి ఇబ్బంది నా ఉద్దేశం. మీకు ఆడియో ఫంక్షన్కి వర్షం రావడం, గెస్టులు రావడం లేట్ అవ్వడం, ఇవన్నిటికి కూడా మనం సహృదయతతో వాటిని నిజంగా కూడా ఆశీర్వదించవలసిన అవసరం ఉంది. చిన్న సినిమాలు ఇవన్నీ తప్పవు. అదే పెద్ద సినిమా అనేటప్పటికి ఏమవుతుందంటే ఏదో విధంగా కుంభవృష్టి వర్షం ఉన్నా లేకపోతే ఇంకో ప్రోగ్రాం ఉన్నా వచ్చి తీరుతారు, అందరూ కూడా వస్తాం జనరల్గా. ఇకపోతే నిన్న సాకేత్ గారు నన్ను కలిశారు. సాకేత్ గారు అంతకుముందు నాకు డైరెక్ట్ పరిచయం లేదు, కానీ వారి పేరు నేను విన్నాను. ఆయన మ్యూజిక్ చేసిన సినిమాలు సునీల్ కుమార్ రెడ్డి గారి సినిమా ఒకటి నేను చెప్పాను, సొంతూరు సినిమాకి నేను వెళ్ళాను ఫంక్షన్కి.
సొంత ఊరండి.
ఆ పిక్చర్లో ఈయన పేరు నాకు పెద్ద పాపులర్. అలాగే మా శిష్యుడు అంటే బాలాదిత్యాన్ని తెరక్కి పరిచయం చేసిన వ్యక్తి నేనే. ఎదురింటి మొగుడు పక్కింటి పెళ్ళాం సినిమాలో చిన్న క్యారెక్టర్గా అటువంటి అతను ఒక సినిమా చేశాడు, అవార్డు సినిమా 1942 ఒక కుగ్రామం, మనం ఒక గ్రామం.
95లో గ్రామం.
అది కూడా నాకు సాకేత్ గారు అంటే ఎవరు అసలు మంచి సినిమాలు చేస్తున్నాడే ఈయన అని అనుకున్నాను ఆ రోజుల్లో. అలాగే భరద్వాజ్ గారి సినిమాలు పరిచయం చేసిందే భరద్వాజ్ గారు అని నేను చెప్పారు నాకు.
అవునండి.
సంచలనం, రామమ్మ చిలకమ్మ,
కాదండి, ఎంత బాగుందో, ఎంత బాగుందో.
ఆహా, ఇలాంటి సినిమాలు మొత్తం మీద ఆయన పేరు నేను పేపర్లో వింటూనే ఉన్నాను, చేస్తూనే ఉన్నాను. నిన్న ఆయన వచ్చినప్పుడు అడిగాను నేను, ఏమిటంటే చాలా సినిమాలు చేసినట్టున్నారు మీరంటే, చేసాను సార్, నాకు ఇంకా ఒక పెద్ద ఫోకస్ రాలేదు సార్ ఇంకా అన్నారు. ఓకే, మొట్టమొదట మన మీద చిన్న లైటే పడుతుంది, తర్వాతే పడుతుంది పెద్ద లైటు. అది దానికోసము we have to wait, మనం వెయిట్ చేయాలి ఇక్కడ సినిమా పరిశ్రమలో, తప్పదు. నేను చెప్పాను, నేను ఎన్ని సంవత్సరాలు దాసనారాయణ గారి దగ్గర పనిచేశాను, అంతకుముందు కేఎస్ఆర్ దాస్ గారి దగ్గర పనిచేశాను, అంతకుముందు బివి ప్రసాద్ గారు అని మట్టిలో మాణిక్యం నీళ్ళేనాడిది డైరెక్టర్ దగ్గర పనిచేసిన తర్వాత 1980లో డైరెక్టర్ అయ్యాను నేను. అంటే అప్పటి వరకు అలాగా మనం ఓపిక ఉండాలి, వెయిట్ చేయాలి, చిరాకులు పకాకులు ఉండకూడదండి, మనకి డిసప్పాయింట్ అవ్వకూడదు, మనం ప్రతిరోజు యాక్టివ్గానే పనిచేస్తూ ఉండాలి అని నిన్న కూడా మేము ఇద్దరం అనుకున్నాం. నేను అటువంటి ఆయన ఈవేళ ఒక సినిమా డైరెక్ట్ చేశారు ఈయన ఈరోజు, రావోయి మా ఇంటికి అని.
కానీ టైటిల్ చాలా బాగుంది నిజంగా కూడా చెప్పాలంటే. అయితే రాత్రి ఆయన ఇచ్చినటువంటి సీడీ చూసి నేను ఫస్ట్ ముందు రావోయి మా ఇంటికి కుటుంబ టైటిల్ కదా, పిస్టల్ వేసారంటే రాబోయి మా ఇంటికిలో అని చిన్న డౌట్ వచ్చింది నాకు. వచ్చి ఇప్పుడు నేను ఇదిగో వీరిని అడిగాను, ఏమంటే ఇది క్రైమ్ స్టోరీయా ఏంటి ఎట్లాగా అని. అంటే అవునండి అన్నారు. అంటే టైటిల్ లోగోలో కూడా మీరు చాలా శ్రద్ధ తీసుకున్నారు, ఎందుకంటే అది కొట్టొచ్చినట్టు కనిపించింది నిజంగా టైటిల్ లోగోలో కూడా బ్రహ్మాండంగా. సో టైటిల్ చూసి కూడా డెఫినెట్గా చాలామంది కుటుంబ సభ్యులు సినిమాకి వస్తారు. వచ్చిన తర్వాత సినిమా డెఫినెట్గా హిట్ అవుతుంది అని చెప్పడానికి కామెడీ బేస్డ్ సినిమా అని నిన్న చెప్పారు ఆయన. సరే, ప్రతి వాళ్ళు మేము కనిపించిందండి దాంట్లో.
థ్రిల్లర్ మిక్స్ చేశారేమో, ఫ్యామిలీ కామెడీ సినిమాలో ఉన్నట్టుగా ఉంది. సో ఈ సినిమాతో సక్సెస్ రావాలని డాలీ భట్ ప్రొడ్యూసర్ ఆవిడికి కూడా ఇప్పుడే నరసింహారావు గారు చెప్పినట్టు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ మన ఊళ్ళో సినిమా తీస్తున్న ఆడపడుచు, మన ఆడపడుచుకి మంచి హిట్ రావాలని, అవుతుందని, అవ్వాలని ఈ యూనిట్కి మొత్తానికి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Ravoyi Maa Intiki సినిమాలో హీరో క్యారెక్టర్ చేశాను. కొంచెం కామెడీ టచ్ ఉంటూ 2-3 వేరియేషన్స్ ఉన్నాయి. చాలా మంచి క్యారెక్టర్ ఇచ్చారు. డైరెక్టర్ గారికి thanks చెప్పాలి. అండ్ ఆడియో కూడా లహరి మ్యూజిక్ ద్వారా ఆల్రెడీ ఆన్లైన్లో జూక్ బాక్స్ పెట్టారు. And everyone is giving positive feedback about the songs. విన్నవారందరూ చాలా బాగున్నాయి అన్నారు. మీరు కూడా విని ఆడియో కూడా హిట్ చేయాలి. అలాగే మూవీ వచ్చినప్పుడు అందరూ సపోర్ట్ చేసి మేము వెయిట్ చేస్తున్న బ్రేక్ ఇస్తారని అనుకుంటున్నాం. అండ్ మా టెక్నీషియన్స్కి, కో ఆర్టిస్ట్ అందరికీ చాలా బాగా సపోర్ట్ చేశారు. I'm very thankful to this.
ఒక్కరు కూడా నమస్కారం అండి. సో పెద్దవాళ్ళు కూడా నమస్కారం అండి. నా పేరు అవంతిక. అండ్ ఫస్ట్ మా అమ్మ నాన్న కూడా ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళ కళ్ళల ఆనందం చూసి నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఈ హ్యాపీనెస్ నాకు ఇచ్చినందుకు సాకే సాయి గారికి అండ్ డాలీభట్ గారికి చాలా thank you sir, చాలా thank you ma'am. And Ravoyi Maa Intiki title అలా ఉన్న కథ చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో అది ఎలా ఉంది అన్నది మీరు చూసే చెప్పాలి. సో ఇప్పుడు మీకు కనిపిస్తున్న అవంతిక, స్క్రీన్ మీద ఉన్న అవంతికకి చాలా చేంజెస్గా కనిపిస్తాను. అండ్ అలా కనిపించలేక సాకేత్ గారు నన్ను అంత డిఫరెంట్ చేంజెస్ చూపిస్తున్నారు. సో thank you sir, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినందుకు, కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తూ సినిమా ఫీల్డ్ కొత్త వాళ్ళకి అవకాశాలు రావాలంటే చాలా కష్టం. సో సాకి సారం లాంటి వాళ్ళు కూడా ఉంటే కొత్త వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు, మంచిగా వాళ్ళు టాలెంట్ గుర్తించవచ్చు. అండ్ అలాగే పులి అమృత్ గారికి కూడా thank you sir. ఆయన మూవీలో కూడా నేనే హీరోయిన్గా చేస్తున్నాను. సో thank you sir నాకు కూడా అవకాశం ఇచ్చినందుకు. అండ్ సిద్ధు తను మంచి యాక్టర్, నాకు సపోర్ట్ చేశారు. అండ్ యాక్టింగ్ మీద కానీ ఏదైనా సరే మేము చేసిన టీం వాళ్ళు కూడా చాలా బాగా వర్క్ చేశారు. అండ్ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగా కంప్లీట్ అయింది మూవీ. సో ఈ మూవీ చాలా మంచి పేరు తీసుకొస్తుందని నాకు నమ్ముతున్నాను.
సంగీతం దర్శకత్వం నేనే వహించాను. కామెడీ థ్రిల్లర్ జోనర్లో రూపొందించాము ఈ సినిమాని. కంటెంట్ హీరోగా పాత్రధారులందరూ వాళ్ళ వాళ్ళ పాత్రల వరకు సరైన న్యాయం చేశారు. మేమందరం బాగా ఇష్టపడి చేసాం సినిమాని. మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇవాళ ఆడియో రిలీజ్ ఫంక్షన్లో ఈ సాంగ్స్ పరంగా మాట్లాడాలంటే నాకు సాంగ్స్ మంచిగా వచ్చేందుకు రెండరింగ్కి ఉపయోగపడిన sound engineers and singers, lyricators అందరికీ నా ధన్యవాదాలు.